First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జైల్లో A1గా వంశీ, మరి YCP వదిలేసిందా? అసలు ఏం జరిగింది ఏంటి? ఆయన నిన్న అరెస్టు చేసిన దగ్గర నుంచి మరి అర్ధరాత్రి జైలుకు తరలించేంత వరకు ప్రతి ఒక్క అంశాన్ని తెలియజేస్తాను. దానికంటే ముందుగా vallabhaneni Vamsi గారిని ఇప్పుడు A1గా జైల్లో ఉంచారు కదా, ఆయనకి బెయిల్ వస్తుందా రాదా, రాకూడదా, మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక vallabhaneni Vamsi గారి విషయానికి వచ్చేసరికి చాలా అంశాలు ఉన్నాయండి మనం మాట్లాడుకోవాల్సింది. దయచేసి కొంచెం లెంది అయినా సరే అర్థం చేసుకోండి. సో vallabhaneni Vamsi గారి ఎపిసోడ్లో నిన్న ఏదైతే అరెస్ట్ కాబడ్డారో, అరెస్టు అయిన తదనంతరం YCP సోషల్ మీడియాలో వంశీ గారి అక్రమ అరెస్టు అని చెప్పేసి అన్నారు. నిజంగా వల్లభనేని వంశీది అక్రమ అరెస్ట్ అంటారా? అసలు నిజంగా వల్లభనేని వంశీని అక్రమ అరెస్టు చేయాలి అని అనుకుంటే 8 నెలల సమయం అయ్యేంత వరకు, ప్రభుత్వం వచ్చి 8 నెలలు దాటింది, ఇప్పటివరకు ఇది 9వ నెల ఎంటర్ అయింది. ఇప్పటివరకు ఎందుకు వెయిట్ చేసినట్టు? 9 రోజులు కూడా గడవకుండా అరెస్ట్ చేయాలి కదా. మరి 8 నెలల దాకా అరెస్టు చేయకుండా ఉంటే దాన్ని అక్రమ అరెస్టు అని చెప్పేసి అని అంటాం. సరే, అసలు vallabhaneni Vamsi గారు చేసిన కామెంట్స్ని అన్నం తినేవాడు ఎవడైనా సరే సమర్థిస్తాడా? అంతెందుకు ఈ మాట నేను ఎందుకు వాడుతున్నానంటే, నేను ఆ పార్టీ ఈ పార్టీ కాదండి, ఏ పార్టీ వాడైనా సరే, అసలు రాజకీయాలకు అతీతంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఎవడైనా సరే నీ కన్న తల్లి గురించి అంత అవమానకరంగా మాట్లాడితే ఎవరైనా సహిస్తారా? ఇది చెప్పండి, దీనికి సమాధానం ఎవరైనా వల్లభనేని వంశీని సమర్థించే వాళ్ళు ఎవరైనా సరే ఈ మాటకి సమాధానం చెప్పండి. అంతెందుకు, నారా భువనేశ్వరి గారి గురించి మాట్లాడారు కదా అంత దారుణంగా, కనీసం ఒక్క టీడీపీ వాళ్ళైనా కానీ లేదా ఎవరైనా సరే భారతి గారి గురించి కానీ, విజయమ్మ గారి గురించి కానీ, షర్మిల గారి గురించి కానీ ఎవరైనా నోరు తెరిచి మాట్లాడారా? ఎవరైనా ఒక్క కామెంట్ చేశారా? చేయలేదు కదా. కానీ ఇదే షర్మిల గారిని ఉద్దేశించి విజయమ్మ గారిని అవమానపరిచేలాగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది ఎవరు?
వర్రా రవీందర్ రెడ్డి కాదా? పోనీ అసలు వర్రా రవీందర్ రెడ్డి కూడా పెట్టలా, ఎవడో కోన్కేసుకో గొట్టం పెట్టాడు. ఆ కోన్కేసుకో గొట్టం ఎవడో కూడా ట్రేస్ చేసి పట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వానికి కదా. అప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎవరు? సాక్షాత్తు రక్తం పంచుకు పుట్టిన అన్న కాదా? ఒక అన్నగా బాధ్యత లేదా? నా చెల్లెల్ని ఎవడైనా సరే అలా అవమానపరిచేలాగా, లేదా నా తల్లిని ఎవరైనా అవమానపరిచేలాగా మాట్లాడితే నిట్ట నీలోనే చీలేస్తానని చెప్పేసి అనాలి కదా. మరి ఎందుకు చేయలే? సో మరి ఇక్కడ వాళ్ళ సొంత తల్లికి చెల్లిగా ఆ పరిస్థితుల్లో ఉంటే ఇంకా భువనేశ్వరి గారి గురించి కానీ వేరే వాళ్ళ గురించి కానీ ఎలా మాట్లాడతారు? ఇంకా లెక్కేం చేస్తారు? సో అలా జరిగింది. పైగా ఈ సత్యవర్ధన్ అనే యువకుడు ఎవరైతే ఆ దళిత యువకుడు ఉన్నాడో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేసే అతన్ని తెలుగుదేశం పార్టీ బెదిరించి మరలా కేసు మరలా పెట్టించేసింది అని చెప్పేసి మరలా వాళ్ళే దీన్ని ప్రొజెక్ట్ చేయటం ఎట్లా? అది అసలు ఎవరు బెదిరించారు ఏంటి? అది సీసీటీవీ ఫుటేజ్లో పోలీసుల దగ్గర 333 అనే కారు అనుకుంటా, సబ్జెక్ట్ కరెక్షన్, బ్లాక్ స్కార్పియో, ఆ కారులో వాళ్ళు తీసుకొచ్చారు, ఆ విధంగా జరిగింది అని చెప్పేసి స్వయాన సత్యవర్ధన్ సోదరుడు కూడా చెప్పాడు కదా. ఇప్పుడు పైగా వీళ్ళు కనుక ఆ యొక్క విత్డ్రా చేసుకోకపోతే ఆ కేసుకు సంబంధించింది చంపేస్తామని బెదిరించేశారట, ముందు డబ్బులు ఇస్తామని ప్రలోభాలకు గురి చేశారట. మరి ఇవన్నీ ఎవరికి ఇచ్చినట్టు? సరే, ఇదంతా ప్రక్కన పెడదాం. ఇప్పుడు అసలు కథకు వద్దాం. Vallabhaneni Vamsi, కొడాలి నాని, ఒకళ్ళు గన్నవరం, ఇంకొకరు గుడివాడ. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కొంచెం బలంగా ఆ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. దానికి గల కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ బలం ఉండటం అంటే అక్కడ కొడాలి నాని బలమో లేకపోతే వల్లభనేని వంశం కాదు, టీడీపీ బలం వల్ల వాళ్ళు బలపడ్డారు. ఇప్పుడు ఉదాహరణకి 2004లో కొడాలి నాని పోటీ చేశాడండి, గెలిచాడు. ఫస్ట్ టైం టికెట్ ఇచ్చింది ఎవరు? టీడీపీ. అంటే అక్కడ టీడీపీ బలం ఉండబట్టాక కొడాలి నాని ఒంటరిగా అంత శక్తి ఉన్నవాడు కాదు, ఆ తర్వాత ఆయన సంపాదించుకొని ఉండొచ్చు. 2009లో గెలిచాడంటే ఓకే, కొడాలి నాని క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే వల్లభనేని వంశీకైనా కానీ ఇదే గన్నవరం నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీ కేడర్ ఆ విధంగా బ్రహ్మరథం పట్టింది. ఇక్కడ గమనించవలసిన అంశాలు ఏంటి అంటే వీళ్ళిద్దరూ కూడా ఒకే సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, పైగా చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం. వాళ్ళిద్దరిని తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. అంతవరకు బాగానే ఉంది. అప్పుడు వాళ్ళు ఇటు పక్కన ఉన్నప్పుడే సామాజిక వర్గాలు వచ్చేసినాయి. సో వాళ్ళని ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారి నుంచి దూరం చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారా? అది విడతల వారీగా ఏదైతే కొడాలి నాని గారు వైఎస్ఆర్సీపీ అనే పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టగానే ఆయన టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళారు. సో కొడాలి నాని, vallabhaneni Vamsi మంచి దోస్తి, వాళ్ళిద్దరు బాగా దోస్తులు కదా. సో ఈ తరుణంలో ఆయన అక్కడికి వెళ్ళినా నిదానంగా నేను తీసుకొచ్చుకుంటాలే పరిస్థితిని బట్టి అని అనుకున్నారేమో. 2019లో ప్రభుత్వం రాగానే నేను మంత్రి అయిపోయాడు, ఆయన తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఏంటి?
అన్న నందమూరి తారక రామారావు గారి సొంత జిల్లాలో వాళ్ళ సొంత నియోజకవర్గంలో వాళ్ళని తీసుకొచ్చేసి పెట్టేసుకొని వాళ్ళ ద్వారా వీళ్ళపైన అటాక్ చేయించాలి. సో ఇప్పుడు కొడాలి నాని అదే ఫార్ములా, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి లోకేష్ గారిని టార్గెట్ చేసి మాట్లాడతాం. ఇక vallabhaneni Vamsi అంటారా ఏకంగా ఇంట్లో ఉన్న ఆడపడుచులతో సహా మాట్లాడారు. సో ఇక్కడితో ఏమైపోయింది, ఆ టాస్క్ కంప్లీట్ అయిపోయింది. ఆ టాస్క్ కంప్లీట్ అయిపోయేసరికి ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఫైన్ ఇక అయిపోయింది కదా, ఇంక మనకు పనే ఉంటుంది ఇక. సో ఇప్పుడు కేసులు ఎదుర్కొంటుంది ఎవరు, vallabhaneni Vamsi, రేపో మాపో కొడాలి నాని అని అంటున్నారు. సరే, ఏదైనా సరే అవినీతి అక్రమాలు ఇంకేదైనా దౌర్జన్యాలకు సంబంధించి దాడులకు సంబంధించి ఎవరైనా ఫిర్యాదు చేస్తేనే ఉంటాయి. కావాలని టార్గెటెడ్గా చేసే లెక్క అయితే ఇంతకాలం వెయిట్ చేయరు కదా. మరి ఇప్పుడు vallabhaneni Vamsi గారు బుక్ అయ్యారు, అరెస్ట్ అయ్యారు. YCP వాళ్ళు ఏమంటున్నారు, ఎవరైనా ఎక్కడైనా మాట్లాడుతున్నారా? సోషల్ మీడియాలో మామూలుగా ఏదేదో పెట్టుకుంటున్నారు కానీ అఫీషియల్గా ఎవరు మాట్లాడొద్దు అని చెప్పేసి పార్టీ హైకమాండ్ ఆదేశాలట. బహుశా నిన్న ఆ ఆదేశాలు రాకముందు అనుకుంటే అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టారు, సబ్జెక్టు కరెక్షను. మరి ఇక్కడ పెద్దగా ఎవరు కూడా స్పందించట్లా, వాళ్ళ బాధలు వాళ్ళు పడతారులే అని చెప్పేసి అనుకుంటారేమో. సో చివరికి బుక్ అయిపోయింది ఎవరు, vallabhaneni Vamsi గారు. దానివల్ల ఆయనకి ఏమైనా ఒరిగిందా? ఒరిగింది కేసు. అది అబాస్ పాలైపోయారు కదా, రాజకీయ జీవితం నాశనం అయిపోయింది కదా. ఎప్పుడూ ఓటమి ఎరగని కొడాలి నాని కూడా ఓటమి ఎదుర్కొన్నాడు కదా, దానికి గల కారణం ఎవరు? పోనీ ఇది స్క్రిప్ట్లు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు తప్పేమీ లేదు, కొడాలి నాని vallabhaneni Vamsi అత్యుత్సాహంగా తిట్టారని అనుకుందాం. తిట్టారని అనుకుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకుడు లాగైనా కానీ ఖండించాలి. మరి పార్టీ కూడా డ్యామేజ్ అయిందిగా, ఖండించారా? అంతెందుకు YCP నాయకులు కొంతమంది అంటున్నారు వీళ్ళు మాట్లాడే తీరు వల్ల ఆ నోటు తోల వల్ల మేము ఓడిపోయామని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు ఖండించాల లేదు, జగన్మోహన్ రెడ్డి గారే తిట్టమని స్క్రిప్ట్ పంపించారు అనుకుందాం. అప్పుడు వీళ్ళ ఆలోచన వీళ్ళ బుద్ధి ఏమైంది? కొడాలి నాని గారైనా vallabhaneni Vamsi గారైనా వాళ్ళ స్క్రిప్ట్ పంపిస్తే అదేంటంటే అట్లా అట్లా చేస్తాం మేము, మాకు పరిమితులు ఉంటాయి, విమర్శలు చేయమంటే చేస్తాం కానీ వ్యక్తిగతంగా మేము వెళ్ళమని చెప్పేసి చెప్పొచ్చు కదా. అది జరగలే, ఇదే జరగలే, అంటే రెండు పక్కల నుంచి ఉంది, తానా అంటే తందానా అన్నట్టుగా. సో ఇప్పుడు ఏమైంది ఫైనల్గా, నిన్న vallabhaneni Vamsi గారి సతీమణి ఆవిడ వచ్చేసి నా భర్త ఎక్కడున్నారో తెలీదు, అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పేసి అంటున్నారు. మరి అసలు ఇప్పటి వరకు ఆవిడ సతీమణి ఎవరు, ఎలా ఉంటారని ఎవరికైనా తెలుసా? తెలీదు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇదే సతీమణి గారు vallabhaneni Vamsi గారిని ఉద్దేశించి వంశీ గారు మాట్లాడినప్పుడు వంశీ గారిని ఖండించి మీరు అలా మాట్లాడకూడదంటే తప్పు కదా అని చెప్పేసి అప్పుడు అని అంటే బాగుండేదిగా. మరి ఖండించారో లేదో అది నాలుగు గోడల మధ్య జరిగిందో మనకు తెలీదు. ఇవాళ బయటకు వచ్చేసి మాట్లాడేస్తున్నారు. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి భువనేశ్వరి గారిని ఉద్దేశించి మాట్లాడినప్పుడు భువనేశ్వరి గారు కనీసం ఒక్క మాటన్నా మాట్లాడారా ఏ రోజైనా కానీ?
ఆ బాధను దిగమింగుకున్నారే తప్ప. సో ఇంత దారుణాతి దారుణాలు మరి భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మరీ ఇంత దారుణంగా రాజకీయాలు లేవు, ఇంత నీచంగా మారలా. ఇప్పుడే తగలబడింది ఆ దరిద్రం అంతా కూడా. మరి ఆ నాయకుల్లో మార్పు వచ్చిందో, ఆ పార్టీలు మారటం వల్ల మార్పు వచ్చిందో, ఎలా వచ్చిందో ఏంటో తెలియదు. కానీ మొత్తానికి అసలుకే రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదురా నాయనా అని చెప్పేసి కొట్టుమిట్టాడుతూ ఉంటే దానికి తగ్గట్టుగా ఈ పంచాయతీలు, తెల్లార్లగితే కేసులు, గొడవలు, ఇది. పైగా నిన్న విజయవాడలో 144 సెక్షన్ అమలండి. ఎందుకో 144 సెక్షన్ ఎందుకు? ఏమైనా సరే ఒక స్ట్రాంగ్ లీడరు, రాష్ట్రం మొత్తం పేరెన్నికన్న నాయకుడు, ఆయన లోపలేశారు, అది కూడా అక్రమంగా వేశారు, అల్లర్లు జరుగుతాయని 144 సెక్షన్ అర్థం కావట్లా. శాంతి భద్రతల దృష్టి అంటారా? నిజంగా ఎవరైనా సరే ఎక్కడైనా సరే పెద్దగా ఖండించిన పరిస్థితులు ఉన్నాయా? వైసీపీ వాళ్ళే ఖండించట్లా దాన్ని అక్కడ. కాకపోతే ఏదో అక్రమ అరెస్టు ఏదో అనాలి కాబట్టి అంటున్నారు పైకి. నిజంగా ఎవడన్నా బుద్ధున్నవాడు సమర్థిస్తారా? ఇది అర్థం చేసుకోవాలి కదా. వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఏ పార్టీ వాళ్ళని ఎవరు మాట్లాడినా తప్పే. శృతి మించి మాట్లాడితే ఎవరికి మాట్లాడినా కానీ దాన్ని ఖండించాల్సిందే. అసలు ఇట్లాంటి ఎవరైనా సరే వ్యాఖ్యలు చేసిన వాళ్ళని ఇక శాశ్వతంగా రాజకీయాలకు దూరం చేయాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పరిస్థితులు కూడా అంతే ఉండాలండి. మొన్న ఈ చాలామంది రాజకీయ నాయకులు వాళ్ళు మాట్లాడిన ఆ భాష, ఆ విధానం ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలందరూ కూడా చరమగీతం పాడేశారు. ఇక వాళ్ళకి రాజకీయంగా భవిష్యత్తు ఉండదు, ఏ పార్టీ వాళ్ళు దగ్గరికి రానిరు, ఆ పార్టీ పరిస్థితి అంతే అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏ రకంగా చూసినా కానీ ఇక్కడ vallabhaneni Vamsi గారిది అక్రమ అరెస్టా కాదా అనేది ప్రజలు మీరే డిసైడ్ చేయాలి. అది అక్రమ అరెస్టా ఏంటి అనేది. ఎందుకంటే ఎవరి వర్షన్ వాళ్ళు చెబుతూ ఉంటారు. అక్కడ సత్యవర్ధన్ అనే దళిత యువకుడిని ఆ రకంగా ఆయన బెదిరించేసి ప్రలోభాలకు గురి చేసి వైజాగ్ కూడా తరలించేశారంట, కిడ్నాప్ చేసేసి. అట్లా ఉంటాయి పరిస్థితులు. అది ఎంతవరకు కరెక్ట్ కానీ అసలు కరెక్ట్ స్టోరీ ఇంకా బయటకు రాలా. వస్తుంది రేపు అతను సత్యవర్ధన్ అనే అతను కూడా బయటకు వచ్చిన తర్వాత మొత్తం టోటల్గా క్లియర్గా క్లారిటీ వస్తుంది. లేదా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, కోర్టులో పిటిషన్ వేస్తారు పోలీసులు, వల్లభనేని వంశీని కస్టడీకి అప్పచెప్పాలి అని చెప్పేసి. రాత్రి దాదాపుగా 7-8 గంటలు విచారణ జరిపారు. ఏ ప్రశ్న అడిగినా కానీ తెలియదనే సమాధానం అట. ఏ ప్రశ్న అడిగినా కానీ మరి ఏమి తెలియదో ఏంటో అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కళ్ళు వైసీపీ వాళ్ళు ప్రధానంగా ఇది ఒకటి నేర్చుకున్నారు ఫార్ములా. వీళ్ళందరూ కలిపి వైసీపీ వాళ్ళందరూ కి ఒక ట్రైనింగ్ సెషన్ ఏమైనా ఇచ్చారేమో నాకు తెలిసి. ఎలక్షన్స్ అయిపోగానే రిజల్ట్ రాగానే అందరం ఒకసారి ఫామ్ అవ్వమని, ఎవరెవరి పైన కేసులు నమోదు అవబోతున్నాయి, ఎవరెవరు కొంచెం నోటికి పని చెప్పారు అని చెప్పేసి వాళ్ళందరం గ్యాదర్ చేసి ఒక క్లాస్లో కూర్చోబెట్టి పోలీసులు అరెస్ట్ చేస్తారు. చేసిన తర్వాత ఈ క్వశ్చన్స్ అడుగుతారు, ఆ క్వశ్చన్లు అడిగినప్పుడు నువ్వు ఈ సమాధానం చెప్పాలి అని చెప్పేసి ట్రైనింగ్ ఇచ్చారు బహుశా. అందుకనే ఎవరి దగ్గరికి పోలీసులు వచ్చి ఎప్పుడు అరెస్ట్ చేసినా ఇమీడియట్గా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, అధికారులతో సహా.
అలా ఉంటుంది. మొన్నదాకా జోగి రమేష్, జోగి రాజీవు, నందిగం సురేషు, అతను ఎవరో బోరుగడ్డ అనిలు, కామేపల్లి తులసిబాబు, వర్రా రవీందర్ రెడ్డి, బండి రాఘవరెడ్డి, ఇంత ఉంది లిస్టు. ఏది ఎన్ని చిన్న చిన్న పిత్తపరిగిలే, ఇంకా తిమింగలాలు ఉన్నాయా బహుశా. ఆ టైప్లో ఇంతమంది ఏ ఊరిని బట్టి లోపలేసినా కానీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఆ అదుర్ సినిమా CDS చూపించారేమో పద్దాకేగా. ఇక అదే పైగా ఆ అదుర్ సినిమా ప్రొడ్యూసర్ కూడా వల్లభనేని వంశీయే, ఆ డైలాగ్ ఆయనదే మరి బహుశా, అందుకనే తెలీదు తెలీదు అని చెబుతున్నారేమో. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇదిగో ఇట్లా ఉంది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా A1గా జైల్లో ఉన్న వంశీ మరి YCP వదిలేసిందా ఏంటి అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.